Welcome to our KR farm. ఇప్పుడు మనం వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం మండలంలో శ్రీకృష్ణపట్నంలో ఉన్నామండి. ఫార్మర్ పేరు, రైతు పేరు వచ్చేసి నరసింహారావు గారు. వారు కన్స్ట్రక్షన్ ఎంత స్క్వేర్ ఫీట్ అనేది వాళ్ళు నిర్మించారు, ఏ సంవత్సరం నుంచి ఈ పౌల్ట్రీ ఫీల్డ్లోకి వచ్చారు, పౌల్ట్రీ ఫీల్డ్ నుంచి వచ్చిన తర్వాత లాభదాయకంగా ఉందా లేకపోతే పూర్తిగా నష్టాలలో ఉన్నారా, ప్రజెంట్ ఎంత షెడ్ అనేది రన్నింగ్ చేస్తున్నారు, నెక్స్ట్ అదేవిధంగా వీళ్ళు చేసుకున్నటువంటి షెడ్లు అనేది ఓన్ భూమిలో కన్స్ట్రక్షన్ చేసుకున్నారా లేదా తన లీజు తీసుకున్నటువంటి భూమిలో కన్స్ట్రక్షన్ చేసుకున్నారా, పూర్తి సమాచారం తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేది చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
పేరు వచ్చేసి నరసింహమూర్తి గారు.
అవును సార్.
సార్, ఇప్పుడు మనము ఈ షెడ్లు వచ్చేసి మొత్తం ఎంత ఎస్ఎఫ్టీ సార్ ఇదంతా?
సార్ మొత్తం 15,000 సార్. మొత్తం 15,000.
15,000. 15,000 ఎస్ఎఫ్టీ సార్. ఒక్కొక్క షెడ్ పొడవు వచ్చేసి ఎంత సార్ ఇవి?
190 అడుగులండి.
190 అడుగులు, 190 ఫీట్లు వచ్చేసి పొడవు. వెడల్పు వచ్చేసి సార్ వెడల్పు ఎంత?
24.
24 వెడల్పు, 190 పొడవు ఉన్నటువంటి మూడు షెడ్లు.
3 చెట్లు అండి.
మూడు షెడ్లు అంటే మా మినిమం దాదాపు 15,000 ఎస్ఎఫ్టీ.
అవును సార్.
ఇంకా రిమైనింగ్ ఎక్కడన్నా ఉన్నాయి ఇవే షెడ్లు సార్ ఇవి?
లోపల ఉందండి నాకు, అంటే చిన్నదే ఒక ఫ్రెండ్దే దాంట్లో వేసానండి ఒక 2000ది.
Okay sir.
అది ఎప్పుడు నాకు 2000లో ఎప్పుడో వేసానండి. అప్పుడు దీపం బుట్టులతో పెట్టుకున్నప్పుడు
అప్పుడు 2000 అప్పుడే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు మీరు.
సొంతంగా వేసుకున్నామండి.
ఓకే అండి.
అప్పుడు మాకు నిడదవోలు నాగేశ్వరరావు గారు ఫీడ్ ఇచ్చేవారండి. నాకు ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ ఆయనండి, నాగేశ్వరరావు గారు నిడదవోలండి ఆయన. ఆయన ద్వారా ఆయన ఇచ్చేవాడు. ఒకవేళ మన దగ్గర అమౌంట్ లేకపోయినా మూర్తి పట్టుకెళ్ళి నేను చూద్దాం తర్వాత అనేసి అంటే కోళ్ళు కూడా ఆయనే తీసేవాడు. మనకి ఎలా సేల్ చేయాలో కూడా తెలిసేది కాదు. ఆయన వెనకాలండి ప్రోత్సాహం చేసి అలాగా ఇలాగా అని చెప్తే తర్వాత తర్వాత కూడా ఆయన సలహా లేకుండా మనం ఏది కూడా తీసుకోలేదు. తర్వాత మెడిసిన్ ఏం వాడేవాడిని కాదు. మీరు నాకు కొంచెం తేడా వచ్చిన తర్వాత అప్పుడు గ్రూపుల్లో కరుణాకర్ సార్ అనేసి అన్ని తెలితే అప్పుడు మీకు మీట్ అయ్యాను.
Okay sir. Okay.
Meet అయ్యాను కానీ మనకు ప్రాబ్లంలు ఏమి లేవండి. ఆల్రెడీ వచ్చింది కూడా మీరు ఆల్రెడీ మొన్న గ్రూప్ లో పెట్టారు, ఈ కోడి ఇలాగా మారింది ఇలా చేసిందని గ్రూప్ లో పెట్టారు కదా.
ఆల్రెడీ వచ్చినప్పుడు. Okay sir. Okay. అవునండి, అవును.
అది విరోషిడ్ వల్ల ఆల్రెడీ వచ్చింది కూడా మనకి అప్రూవల్ అయింది, రికవర్ అయింది.
రికవర్ అయింది. రికవర్ అయింది అంటే చాలా మంది నమ్మలేదండి అప్పుడు రికవర్ అవుతుంది.
చాలా బాగా ఎవరో నమ్మలేదండి. నేను అంటే 2.5 వచ్చే వరకు కూడా ఉంచేసానండి అవి కోళ్ళు.
అవునవును, అవును, పెట్టారు సార్ నాకు వీడియో కూడా.
మీకు లాస్ట్ కాటా కూడా పెట్టి సారా ఇదని చూపించాను మీకు.
అవును.
అది యామిగ్రో వల్ల కూడా గ్రోత్, యామిగ్రో వేసుకుంటే ఒక పిల్ల వచ్చి మొత్తం అంతా ఇప్పుడు మామూలుగా మెడిసిన్ ఏదైనా వాడితే అప్ అండ్ డౌన్లు వచ్చి, ఇదైతే పక్కా ఒక యూనిఫామ్ కింద స్కూల్కి వెళ్ళి పిల్ల యూనిఫామ్ కింద అది ముడ్డిగాడు వచ్చేసి గ్రోత్ కింద మంచి గులాబీ కలర్ కింద టైపు చాలా నీట్ గా ఒకే చెజ్జులో ఉండేదండి పిల్ల.
ఓకే అండి. గ్రోత్ గులాబీ సార్. ఓకే అండి.
ఆ యామిగ్రో వాడిన తర్వాత ఆ గ్రోత్ ప్రమోషన్లు అన్ని బాగున్నాయి.
బాగున్నాయి.
కానీ అంటే ఈ రేటు గురించి ఒత్తులకి కొంచెం ఫార్మర్లు చాలా మంది దెబ్బ అయిపోయి ఇలాగా ఉన్నారు.
అవును సార్, అవును.
సరే.
అదే బాధ.
సరే, మీరు 2000 సంవత్సరంలో స్టార్ట్ చేశారు కదా, అప్పట్లో ఎట్లా ఉండేదంటే ఏ విధంగా మేనేజ్మెంట్ చేసుకున్నారు? ఓన్లీ కరెంట్ పవర్ అనేది ఏం లేదు.
అసలు కరెంటు గట్టా లేదండి.
లేదండి.
ఓన్లీ దీపం బుడ్డు ఒత్తులతోనే పాటాలో తిన్న మేత మాపులేదు, ఆ దీపం బుడ్డుతోటి ఉండేది. అప్పుడు 1000 పిల్లకే ఇంచుమించు 1,50,000 1,20,000 మనకి లాభాలు అయ్యి వచ్చేదండి.
అంత ఉండేది. అంత బాగుండేది.
కంపల్సరీగా వచ్చేదండి. అంటే మొత్తం పిల్ల రేటు 12 రూపాయలు 9 రూపాయలు కింద ఉండేది పిల్ల. ఫీడ్ వచ్చి 22,000, టన్ను వచ్చేసి అలాగా 18,000 22,000 ఫీడ్ స్టార్టర్ అయితే అప్పుడు ఉండేదండి అప్పట్లో.
ఓకే సార్, మీరు 2000 సంవత్సరం నుంచి ఓన్గానే ఎప్పుడైనా కాంట్రాక్ట్ ఫార్మింగ్ చేశారా?
లేదండి, ఒకసారి మాత్రం ఫస్ట్లో సుగుణ వేసానండి.
సుగుణ చేశారు. ఓకే
సుగుణ వేసిన తర్వాత మన రెండు చెట్ల మీద 1,20,000 1,30,000 అప్పట్లో ఇచ్చాడు, బాగా వచ్చింది అనేసి ఇచ్చారు.
ఓకే అండి. ఓకే.
ఆ తర్వాత నాగేశ్వర ఇది పరిస్థితి నీకెందుకు, అన్ని తెలుసుండి కూడా అలా చేస్తుండి కూడా నీకు అది ఎందుకు, తక్కువ తక్కువ షెడ్యూల్ కింద వెళ్ళు అనేసి నాగేశ్వర గారు నాకు కొంచెం సలహా ఇస్తే అప్పుడు నుండి ఇక నేను బయట కూడా కోడి అమ్మనండి.
ఓకే.
మన దివంచేరు షాపు, శ్రీకృష్ణపట్నం చికెన్ షాప్ లో సరిపడగా మనకి జాంపేట తీసుకెళ్లి ఒకవేళ కోడి ఎక్కువైపోయిందంటే జాంపేట తీసుకెళ్లి బయటకు వేస్తాను ఈ వెహికల్ మీద.
ఓకే. బయటకు వేస్తారు. ఈ మొత్తం వెహికల్ మీద ఈ 15,000 ఉన్నటువంటి బర్డ్స్ మీరు ఆల్ ఇన్ ఆల్ అవుట్ కాకుండా, ఆల్ ఇన్ ఆల్ అవుట్ కాకుండా 2,000 3,000 అట్లా వేసేసుకొని మార్కెట్ పట్టేసి మీరే ఓన్ గా మీరే ట్రేడింగ్ చేస్తారు.
నేనే సేల్ చేసుకుంటానండి. 2,000 2,000 చెప్పారు 15 రోజులు. నేనే ట్రేడింగ్ చేసుకుంటాను.
బయటకి ఇచ్చేస్తారా సార్ బర్డ్స్ ఏమైనా?
బయటకి ఇవ్వనండి, బయటకు ఓన్లీ నేనే సేల్ చేసుకుంటానండి.
బయటకి ఇవ్వరు.
సేల్ చేసుకుంటే ఒకవేళ నాకు ఎక్కువైపోయిన బర్డ్స్ ఇంకా మన షాపుల మీద అవ్వట్లేదు, 2.2, 3లో వచ్చేసినాయి అంటే అప్పుడు బయటికి నేను ఆదివారం ఆదివారం జాంపేట పట్టుకెళ్ళి కస్టమర్కి మార్కెట్ మీద మనం తక్కువ చేయాల్సి మీద మార్కెటింగ్ చేసుకుంటాం.
ఓకే అండి. ఓకే. మార్కెటింగ్ చేసుకుంటారు. సో ఆ విధంగా కొంచెం మీకు బెనిఫిట్ అనేది వచ్చేస్తుంది.
బెనిఫిట్ వచ్చిందండి.
సార్ ఇప్పుడు మొత్తం మనకు చికెన్ షాపులు ఎన్ని ఉన్నాయండి?
రెండండి, శ్రీకృష్ణపట్నం ఇక్కడ ఫామ్ దగ్గర ఒకటండి, దివంచేరు అక్కడ హైవే పక్కనే ఒకటండి.
2 షాపులు. ఫామ్ దగ్గర ఒక షాపు, అక్కడ ఒకటి, రెండు షాపులు అంటే మన ఓన్గా ఇందులో పెంచుకొని అందులో వేస్తున్నారు కాబట్టి గిట్టుబాటు అవుతుంది.
రెండు షాపులు అండి. గిట్టుబాటు అయినా అతి కష్టం మీదండి.
అతి కష్టం మీద. మీకు షాపులు ఉన్నా కూడా గిట్టుబాటు కూడా అతి కష్టం మీద అవుతుంది.
అతి కష్టం మీద అవుతుంది.
ఓకే అండి, ఆ విధంగా ఉంది పరిస్థితి.
అవును సార్.
సార్ అదే విధంగా షెడ్ చూసినప్పుడు మనది ఈ సైడ్ విడ్త్ అనేది ఎంత ఉన్నది సార్? ఇది సైడ్ అంటే మన హైట్, సైడ్ హైట్ అనేది.
ఇది సైడ్ హైట్ నేను మైనస్ చేశానండి, అది 8 ఉండాలట.
అవును. అవునండి, అవును, చాలా తక్కువ ఉన్నది.
నాకు తెలియక 5.5 పెట్టా.
5.5 అదే.
5.5 పెడతలో కొంచెం
అవును, వెంటిలేషన్ ప్రాబ్లం ఉంటుంది.
గాలి తక్కువ ఉంది అనేసి అంటున్నారు వచ్చిన వాళ్ళు. అప్పట్లో నాకు ఎవరినైనా సంప్రదింస్తే సరిపోను, నాదంతా సొంత ప్రయోగం చేసిన వల్ల అది మైనస్ అయ్యింది.
తెలియక. అవును అవును సార్. అవును. మళ్ళీ మిడిల్ మాత్రం బాగా పెట్టారు సార్ హైట్, మిడిల్ హైట్ అనేది అది ఎన్ని ఫీట్లు పెట్టారు సార్ మిడిల్ది?
హైటు అది 22 అడుగులు స్తంభం అండి. 22 అడుగులు అంటే 3 అడుగులు వేసాం కింద, 18 అడుగులు పైకి ఉంటుంది, హైట్ ఉంటుంది.
ఓకే, హైట్ ఉంది. 18 అడుగుల హైట్ తోని సైడ్ది మాత్రము తక్కువ 5.5 అడుగులతో పెట్టేశారు అన్నట్టు.
అవునండి, తక్కువ. అవును సార్, అవును సార్, అవును సార్.
లోపలిది మనకు మైనస్ ఏం లేదు, కాకపోతే సైడ్ వల్ల ఏంటంటే క్రాస్ వెంటిలేషన్ ప్రాబ్లం ఉంది.
సో ఈ విధంగా నడుస్తుంది ప్రజెంట్ అయితే.
అవును సార్.
అదే సార్, ఇప్పుడు పిల్లలు వచ్చే ఒక షెడ్ లోకి దించుకున్నారు.
అవును సార్.
మనం మెడికేషన్ కి ఏ మందులు వాడతారు సార్?
మనకి ఫస్ట్ పిల్లలు వచ్చిన రెండో రోజున తర్వాత ముందు అది ఇచ్చి పౌడర్ నియోటాక్స్ ఇచ్చేవాళ్ళు అండి. అది ఇంకా మీరు యామిగ్రో వాడిన తర్వాత ఓ రోజు పంచదార నీళ్ళు లేదా బెల్లం నీళ్ళు ఇచ్చేసి రెండో రోజు నుంచి యామిగ్రో వాడుతున్నాం.
ఓకే సార్.
యామిగ్రో నుంచి ఓ 5 డేస్ వరకు అది వాడిన తర్వాత మళ్ళీ బ్రేక్ ఇచ్చి మళ్ళా తర్వాత షెడ్యూల్ ఎలాగంటే యామిగ్రో వాటర్ శానిటైజర్ పోసుకుని ఇక బ్లీచింగ్ టాబ్లెట్లు లేకుండా CRD 1000 ఉంది కదండి, ఎరటిన్, అది మాత్రం కంపల్సరీ 500 ట్యాంక్కి వచ్చేసి ఒక 10 ml కాడ నుంచి అలా వేసుకుంటా పెంచితే ఇంకా దానివల్ల బ్లీచింగ్ టాబ్లెట్లు కానీ ఇంకా మనకి ఏ విధమైన రోగాలకి అతి తక్కువలోనే ఉంటుందండి.
అదే CRD 2000
50% అలా వచ్చి చాయిస్ ఉండదు.
Okay sir.
అందులోనూ విరోషీట్ కూడా మనకి 10 రోజుల కాడ నుంచి విరోషీట్ కానీ స్పేర్ చేస్తే గనక చేసిన వాళ్ళకి మాత్రం ఆ ఫలితాలు తగ్గుతుందండి విరోషీట్ లో.
Sir okay.
నేనైతే మొన్న ఆల్రెడీ వచ్చిన దానికైతే విరోషీట్ స్ప్రే చేయలేదండి. చెయ్యికి అటాక్ అయ్యిందో అనుకోవాలో లేకపోతే ఏ విధంగా అయ్యిందో అనుకోవాలో నాకైతే తెలియలేదు ఆ విషయంలో. అది చేసిన చోపు అయితే మన రఘునాథపురం ముత్యాల ఉన్నాడు. మొన్న లాన్ షెడ్ లో ఇక్కడ ఉన్న పిల్లలు తీసుకెళ్లి అక్కడ మార్చాం. అతను వల్ల కూడా నాకు చాలా బెనిఫిట్లు పొందుకున్నాను నేను. అంటే ఒక గైడెన్స్ ఇస్తాడు మనోడు, చదువుకున్నాడు, ఒక గైడెన్స్ చేస్తాడు.
ఓకే అండి.
అప్పుడు నైట్ నైట్ కూడా ఈ పిల్లలు అక్కడ మార్చి స్ప్రేలు చేయన్నాడు. ఈ రోజు స్ప్రేలు చేయండి అంటే నేను చేయలేదు. చేయకపోతే కరెక్ట్ గా 28 రోజులకో 27 రోజులకో మోకాలు వాసినాయి.
ఓకే అండి.
బుర్రలు వాపులు వచ్చి ఇంకా మీకు ఫోన్ చేస్తే ఈ రోజు స్పేర్ ఎందుకు చేయలేదని అంటారనేసి మరొకటి చేశాను. మన కరుణాకర్ గారు చెప్పారు కదా ఇలా చేయమని, మరి నువ్వు ఎందుకు అశ్రద్ధ చేసావు, ఇమ్మీడియట్ గా ఈ స్ప్రే చేసి ఆ వాటర్ ద్వారా ఎంతో కొంత ఇయ్యి ట్యాంక్ ద్వారా మనోడు అన్నాడు ముత్యాలు అతను చెప్పిన తర్వాత కరెక్ట్ గా 3 డేస్ కొట్టారండి అంతే.
చెప్పారు. ఓకే అండి.
పొద్దుట సాయంత్రం 3 డేస్ కొట్టి ఈ యూరో షీట్ అనేది ఒక 5 రోజులు మాత్రం ఒక 100 ml 500 లీటర్లకి ఒక 100 ml చెప్పిన 5 రోజులు ఇచ్చారు.
5 రోజులు ఇచ్చారు వాటర్ ద్వారా.
అప్పటికి ఇంచుమించుగా రెట్ట కట్ట మారి మోటాలిటీ తగ్గడం, ఇంకా అవే కోళ్ళు కూడా ఇవాళకు కూడా 45 రోజులు అంటే 45 రోజులకి 2.3లో వస్తాయి.
తగ్గడం.
ఎందుకు వస్తాయి అంటే దాంట్లో కరెంట్ లేదండి. ఓన్లీ అప్పుడు అంటే దీపం బుడ్డెట్టు కూడా ఇప్పుడు ఛార్జింగ్ బల్బు కూడా పెట్టలేదండి. ఇంకెందుకులే అనేసి ఆ వీడియో షీట్ కొట్టుకుంటూ ఆ యామిగ్రో అందులో 30 రోజులు దాటిన తర్వాత 200 పావు లీటరు 500 లీటర్లకి పావు లీటర్ చొప్పున పోసుకుంటూ వేసుకుంటూ ఇప్పటికైతే ప్రాబ్లం లేదు.
ఓకే అండి.
అయ్యే కోళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ ఈ యామెగ్రో వీరోషీట్ కూడా మన C1000 కూడా ఈ మూడు కూడా వేసుకుంటాం వల్ల చాలా యూజ్ ఉంది రైతులకి.
మంచిగా ఉంది. ఓకే అండి. ఓకే.
కొంతమంది నాకులాగా ఆశీర్వాదం చేసిన వాళ్ళకి మాత్రం మొన్న అయితే నాకు అటాక్ మాత్రం
ఆల్రెడీ వచ్చి ఆ రోజు చాలా బాధపడ్డారండి.
ఆర్డి అంటే వచ్చి తర్వాత కూడా రికవర్ అయిందంటే అది చాలా మందికి నేను చెప్పాను, ఎవరో కూడా నమ్మలేదు.
అవును, నమ్మలేదు.
ఆర్డి వచ్చి మూత పెట్టాను జగన్నాథ గారు ఉన్నా కానీ, ఇలాగ మా బిడివే బాబు గారు కానీ చాలా చాలా మంది చెప్పినా అలా చెప్తున్నారు అనుకున్నారు, ఏమనుకున్నారు ఓహో అన్నారు నా ఎదురుకుండా, అంతేగాని ఆర్డి వచ్చింది కూడా 2.5 వచ్చింది కానీ ఎవరో కూడా నమ్మారో లేదో తెలియదు.
ఓకే.
నేను చెప్తే మరి నమ్మారో లేదో తెలీదు.
అదే సార్, అదే.
ఆ మందులు అయితే మాత్రం ఆ పవర్ ఉందండి, మనం వాడుకుంటే బెస్ట్.
అదే ఆర్డీ రాగానే కాల్ చేసేసారు, ఏమంటే షిఫ్ట్ చేశారు, దానికి పర్ఫెక్ట్ మెడికేషన్ చేశారు కాబట్టి ఇన్స్టెంట్గా రికవర్ అయిపోయింది సార్ అట్లా.
అవును సార్, అవునండి.
కానీ చాలా బాగా రికవర్ అయితే 2.5 అంటే నేను కూడా ఫస్ట్ షాక్ అయ్యానండి.
మీకు కాటా పెట్టి చూపించాను కదా,
అవును పెట్టారండి, బాగా వచ్చింది బర్డ్ కూడా. సో అది మీరు లాభం నష్టం ఉన్నదానికి లాభం వచ్చింది సార్. మన CID 2000 వాడిన తర్వాత ఏమైనా ఈక్వల్ కనిపించిందా?
ఈక్వల్ లేదు అసలు.
ఈక్వల్ లేదు. వామిగ్రో వాడడం వల్ల బరువులు అయితే అది వస్తున్నాయి సార్ మంచిగా,
యామిగ్రో వాడితే మాత్రం ఒక యూనిఫామ్ లాగే ఉంటదండి పిల్ల.
పిల్లంతా మొత్తం యూనిఫామ్లో.
అది ఒక టిన్ను అంత వాడక్కర్లేదు, ఒక టిన్ను వాడి చూస్తే ఒక బ్యాచ్కి, ఒకవేళ లేకపోతే తర్వాత వాళ్ళు మానేసుకున్నా పర్లేదు. అంటే ఇలాంటి మనం మాట్లాడుకునే బోల్డు మంది పెడుతున్నారు, కానీ అది అన్ని కన్నా ఇది యామిగ్రో ఒకసారి వాడి చూడడం అనేసి నేనే చాలా మందికి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల చాలా మందికి కూడా చెప్పాను. మీ దగ్గర నుంచి కూడా నేను డెలివరీ చేయించాను. ఇటు నీడిగట్ల, ఆటమ్మ దోసకపల్లి, గాదరాడ జగదీష్ గారు అని ఒక ఆయన, ఆయన కూడా బాగానే ఉంది అన్నారు.
అదే సార్. ఓకే మొదలుపెట్టి అంటే బేసిక్ కొంతమందికి తెలియక ఈ మెడిసిన్స్ గురించి వేరే మెడిసిన్స్ తీసుకురావడము, దానివల్ల గురకలు రావడము, ఇబ్బంది పడి బ్యాచ్లు పోతుంటాయి. వాళ్ళ కోసము ఏంటంటే ఈ మెడిసిన్ వాడొచ్చేసారని కాల్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళకు 3800 అనగానే వాళ్ళు భయపడుతుంటారు. ఈ 3800 పెట్టి వామిగ్రో వాడడం వల్ల ఉపయోగంగా ఉందంటారా, లేకపోతే అంత కాస్ట్ పెట్టి వాడడం వల్ల బెనిఫిట్స్ ఉందంటారా లేదంటారా? మీరు ఫార్మర్స్కి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు 3800 పెట్టి అది వాడతాం అర్థమయ్యే పని అయితే ఏమీ లేదు. ఆ 3800 అది వాడి చూసిన తర్వాత ఒక్కసారి దాని గ్రోత్ ఆ 3800 ఆ ఫీడ్ కన్సెషన్ తీసుకోవడం కూడా తగ్గి ఈ ఆమెగ్రో వాడటం వల్ల కూడా ఆ బెనిఫిట్ ఉందండి నాకు అందులో.
ఓకే అండి. ఓకే.
కంపల్సరీ మనకి 12 రోజులు పిల్లప్పటికి ఆ సొంత ఫార్మర్ అయి ఉంటే ఆల్రెడీ ముందు వాడిన దానికి ఈ యామిగ్రో నిజంగా వాడితే అప్పుడైతే ఆ 12 రోజులకే ఆ గ్రోత్ ఏంటనేది ఫార్మర్కి ఆటోమేటిక్గా మనం చెప్పవసరం లేదు.
ఆటో తెలిసిపోతాను.
రేట్ ఎక్కువైపోయింది, ఇది వాడండి అని మనం చెప్పవసరం లేదు.
అవును.
ఒక్కసారి వాడి చూస్తే ఏ ఫార్మర్ అయినా ఆ యామిగ్రో అనేది ఆ యూనిఫామ్ ఉన్న పిల్ల అని ఆల్రెడీ అతని కంటికి కనపడి తిరుగుతూ ఉంటే ఇంక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకవేళ 3800 బరువు అవ్వచ్చు ఫార్మర్కి, కానీ వాడిన తర్వాత పోతే పోయింది లేరా బాబు చాలా బాగుంది పిల్ల అది వాడదాం అన్న ఫీలింగ్ అతని మనసుకు మాత్రం ఆ కోడి పిల్లల్ని చూస్తే కలుగుతుంది 12వ రోజు కాడే.
అవును. ఫీలింగ్ అని కంపల్సరీ వస్తాను. 12 రోజుల వరకు వస్తుంది సార్.
తర్వాత తర్వాత అంటే ఇంకా బాగా ముద్దు వేసుకున్నట్టు వచ్చేది, దాని వైఆర్మే వేరు.
తెలుసు. అవును సార్.
కోడి అంటే అది నడకడం వల్ల ఇలాగ అదొక యూనిఫామ్ కింద చాలా బాగుంటది.
అదండి. అవును.
అంటే అది వేరే భాషలో చెప్తే అది మనకు రా అలాగన్నాం.
అదే సార్, అదే అదే Okay sir, okay.
అంటే దానికి బాగుంటదండి, దాని గ్రోత్ అది బాగుంటది.
అదే అండి. ఫినిషర్ లో కూడా ఫినిషర్ లో ఇచ్చినాక కూడా బాడీ వెయిట్ అనేది మన పింక్ కలర్ లో కనపడము, బాడీ అనేది హెల్తీగా ఉండడము, కల్ బర్డ్స్ మోర్టాలిటీ అంటే మనకు పిల్లలు వచ్చిన తర్వాత సార్, ఇప్పుడు మనం వ్యామిగ్రో వాడిన తర్వాత కల్ బర్డ్స్ అనేది తక్కువగా వస్తున్నాయా, అంటే వీక్ బర్డ్స్ అనేది తక్కువ వస్తున్నాయా, ఎక్కువ వస్తున్నాయా?
చెత్తగా చేసుకున్నా. కాదండి, ఇప్పుడు వాడకపోయినప్పటికీ నేను ఫస్ట్ లో వాడేవాడిని కాదు. ఈ లెగ్ వీకులు అని అంటే పేపర్ మీద వేసేవారు. పేపర్ వేసి నేను ఎప్పుడైతే పేపర్ వేయలేదు, లెగ్ వీకులు గట్టా వస్తాయని. అది లెగ్ వీకులు వచ్చేయండి మనకి. మీరు నాకు టచ్ అవ్వలేనప్పుడు నేను అది పౌడర్ ఒకటే వాడేవాడిని.
Okay sir, okay.
ఆ పౌడర్ వాడిన తర్వాత ఇక మెడిసిన్ కూడా నేనే పెద్దగా వాడేవాడిని కాదు.
ఓకే అండి.
తర్వాత ఆ లెగ్ వీకులు అది వచ్చేది. కానీ ఇప్పుడు మనకి ఇది వీరో షీట్ వాడతాం, లేకపోతే ఈ C1000 అందులో వాటర్ వేస్తాం, లెగ్ వీకులు ఈక్వల్ లేదండి మెయిన్. మనకు ఫస్ట్ తెగులు అనేది నాకు తెలిసి అయితే మటుకి ఈక్వల్ వస్తేనే ఉన్న తెగుళ్ళు అన్ని స్టార్ట్ అవుతాయండి కోడికి.
ఓకే అండి.
ప్రస్తుతం అది వాడుతులోకి ఈక్వల్ లేనప్పటికీ ఇంకా మనకి తెగులు అనేది తక్కువలో ఉంటది. మనకి C1000 అది వాడుకుంటే మాత్రం బెస్ట్. అది వాటర్ లో శానిటైజర్ కింద వాడుకోవచ్చు. అంటే కాస్ట్ ఎక్కువ అండి అది కూడా అది 4000 ఉంది. అది వాడుకోవచ్చు. అంటే తక్కువ తక్కువ రోజు విడిచి రోజు వేసుకున్నా సరే అది దానికి లాస్ట్ కొత్తుల కల్లా దానికి సరిపోద్ది.
సరిపోతుంది.
ఇది మా వాళ్ళు శానిటైజర్ వాడేది దానికి అది 10 లీటర్లు వాడితే ఇది 5 లీటర్లు వాడుకోవచ్చు.
ఓకే అండి, ఓకే. మొత్తాన్ని మాత్రం మన మెడిసిన్ వల్ల బెనిఫిట్ ఉంది అంటున్నారు.
బెనిఫిట్ ఉంది సార్ మొత్తం మీద.
ఇప్పుడు ప్రజెంట్ ఫార్మర్స్, ఇప్పుడు మార్కెట్ సార్ ఏ విధంగా ఉంది? మార్కెట్ విషయంలో అది చాలా మంది ఇబ్బంది పెడుతున్నారు. ఈ మార్కెట్ విషయంలో మనకు ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయి? పేపర్ రేట్ కానీ మీరు అమ్మేటువంటి విషయంలో ఎలాంటి ఇబ్బందులు పెడుతున్నారు సార్?
చాలా ఇబ్బందులు అండి. ఇది ఇబ్బందులు అంటే సాగుల దాకా కూడా వెళ్ళి వచ్చేసిన రోజులు కూడా ఉన్నాయండి. ఈ కోళ్ళ ఫారం చెయ్యాలా మానాలా కూడా అర్థం కాని పరిస్థితి అయితే నాకే ఉందండి. అటు చెయ్యాలా ఇటు మానేయాలా, ఇంత పెట్టుబడి పెట్టుకుని ఎంత చేసాం చెయ్యకపోతే ఓలా ఉంది. పోనీ చేద్దామని మామూలుగా ఏదో బాగుంది అని చేద్దామంట్లోకి ఈ మార్కెట్ వాళ్ళు ఈ కంపెనీ వాళ్ళు అందరూ కలిపి ఏం చేస్తారు, దగ్గరికి ఒత్తులోకి ఈ రైతు దగ్గర కోడిపిల్ల ఎంత ఉందో ఏంటనేది అది క్యాలిక్యులేట్ చేసుకుని కొడుతున్నారో మార్కెట్ తెలియలేదు, ఏమి తెలియలేదు. మొత్తం మీద సెరిసాగని సెరిసాగని కొడేస్తాను రేటు.
అదండి, 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ కూడా ఇంత ఇబ్బంది పడుతున్నారంటే కొత్తగా సంవత్సరం 2 సంవత్సరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ ఈ విషయాన్ని మాత్రం అబ్జర్వ్ చేసుకోవాలి. తను 2000 సంవత్సరంలో చేసినప్పుడు మార్కెట్కు ఇప్పుడున్నటువంటి మార్కెట్కు ఎంత చెప్తున్నారంటే, సో ఆ విధంగా ఉంది మార్కెట్లో అనేది. మన బర్డ్ అనేది పోకుండా ఉండడము, నెక్స్ట్ అదే విధంగా వచ్చేటువంటి మార్కెట్ రేట్ అనేది అసలు ఎప్పుడు హైక్ అవుతుందో ఎప్పుడు తగ్గుతుందో కూడా తెలియట్లేదు ఫార్మర్స్ అనేది. సో దానివల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అదే విధంగా సార్, ఇప్పుడు పేపర్ రేట్కి మన ఏరియాలో ఎంత మైనస్ నడుస్తుంది సార్?
25 రూపాయలు అయితే నడుస్తుంది సార్.
25 రూపాయలు.
25 రూపాయలు పేపర్ రేటుకి దీనికి ఒక్కొక్కసారి 20, ఒక్కొక్కసారి 25 రూపాయలు. మరీ దారుణంగా అదొక మైనస్ అండి. రైతుకి ఏదో సాగుబతుల మీద ఏదో పెంచుకుంటున్నాడు కోడిని అనుకుంటులోకి ఈ రేట్ వచ్చి కొట్టేస్తున్నాడు. రేట్ వచ్చి కొట్టిన తర్వాత కోళ్ళు తీయండి అని బతిమాలుతుంటే బళ్ళు అక్కడ బళ్ళు పెడతాక బయటికి పోతున్నాయి, అక్కడ ఇక్కడ అంటే ఆర్డర్లు వస్తలేదు. ఈ ఫార్మర్లమ్మ గోల. వచ్చిన తర్వాత ఆడు 500 తీస్తాడు, లేకపోతే 600 తీస్తాడు, 20 రూపాయలు మైనస్. మరి చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అంటే ఇంకా కోడి పోవడమే తప్ప దీనికి ఫీడ్ వేయలేక మళ్ళీ పక్క నుంచి అప్పు చేసి మళ్ళీ తెచ్చి పెడతాం, ఇంతలో వచ్చిన కాడికి వస్తుంది అని చూస్తలేక ఆ బ్యాచ్లో ఎంత తక్కువ చూసుకున్నా సరే 2-3 లక్షల రూపాయలు, ఆ 2000 పిల్లలైనా సరే 2-3 లక్షల రూపాయలు లాస్ వచ్చేస్తుంది. ఆ విధంగా అప్పట్లో అయితే ఆ 2000 సంవత్సరాలు అయితే ఒక వారం రోజులు పిల్లల రేటు ఎలాగుంది, ఈ మార్కెటింగ్ ఎలాగుంది అని ఒక అవగాహన ఉండేదండి. ఈ అప్పటికి ఇప్పటికి టార్గెట్ వేసుకుంటే అట అసలు పొత్తులే లేవు, దేనికి సంబంధం లేకుండా ఇది మరీ దారుణంగా ఉంది సార్. ఇది చెప్పలేకపోతున్నాం.
ఇప్పుడు ప్రజెంట్ అయితే దారుణంగా ఉంది.
ఒక రోజు రోజుకి మారిపోతుంది, రోజు రోజుకి మారిపోతుంది. అప్పుడు అలా కాదు, ఒక అవగాహన ఉండి చేసి దొరికితే డబ్బులు కూడా వచ్చేయండి అప్పట్లో.
అప్పట్లో
ఎంత ఫార్మర్లు కూడా ఇప్పుడు ఏదో ప్రతి ఒక్కరు ఇదే బిజినెస్ ఏదో బాగుందని దిగుతున్నారు.
అందరు దిగుతున్నారు ఇప్పుడు.
తర్వాత మళ్ళీ ఫార్మర్లు అందరూ కూడా అది అందరూ బాధపడుతున్నారు. బాధపడి అప్పుల పాలు అయిపోతున్నారు. మెయిన్ ప్రజెంట్ బాధపడేదల్లా ఫార్మర్. లాభాలు ఏ అవసరం ఎక్కువ ఏం వచ్చేయకుండా నార్మల్ గా అటు వాటికి వాటికి వచ్చి వాటి జీతాలు ఫార్మర్ జీతాలు వస్తే చాలు సార్.
అవును.
ఎక్కువగా వచ్చి లాభాలు వచ్చి పడిపోవద్దు. అంత 120లో కేజీ 120 పెట్టి మాకు లాభం వద్దు, అలాగని 90 రూపాయలు పెట్టి 80 రూపాయలు పెట్టి అలా చేయమని ఎవరు చెప్పు. ఒక మాన్విల్లో వెళ్ళడానికి వాళ్ళకి కుదురుతుందో కుదరదో తెలియదు, కానీ రైతులు అయితే మాత్రం ఈ విధంగా చాలా బాధపడుతున్నారు సార్. కోళ్ళ ఫారాలు పెంచడానికి అయితే మాకైతే మాత్రం ఈ 2000 సంవత్సరాల కాడి నుంచి కూడా మాకైతే చాలా బాధాకరమైన విషయం వచ్చిందండి మొన్న.
చాలా అండి చాలా.
చిన్న విషయం కాదండి.
అదే.
ఇంకా ఆగ్రాలో ఆ ఊర్లో కూడా మొత్తం 20,000 ఏసీ ఫార్మ్స్ మొత్తం వేసిపోతే అతను అదేదో ఊర్లో ఆత్మహత్య చేసుకున్నాడు. అంత పరిస్థితి ఇది వచ్చింది ఫార్మర్కి. ఇంకా ఇటువంటి బాధ ఫార్మర్కి వచ్చిన బాధ ఎవరికి కూడా రాకూడదండి.
ఓకే అండి. ఓకే అండి.
ఈ కంపెనీ వాళ్ళు కూడా మా అలాంటి ఫార్మర్ని ఆలోచించి ఒక మార్కెటింగ్ చేయమని కోరుచున్నాం మేము. కానీ వాళ్ళు చేసి చెప్పినా వాళ్ళకైతే ఎక్కడో సముద్రం అంత గోదావరి అంతలో వాళ్ళకి కాకిరెట్టలాగా ఉంది. మాకు ఆ కాకిరెట్టే సముద్రంలా గోదావరి కింద కనపడుతుంది. అది అప్పుడు వాళ్ళు ఎప్పుడు తెలుసుకుని మా కష్టాలు ఎప్పుడు అర్థం చేసుకుంటారు అనేది మాకు అర్థం కావట్లేదు సార్.
అదే అదే. అయితే ఇప్పుడు మీరు 15,000 మొత్తం 16,000 SFT ఉన్నట్టు మీరే చేసుకుంటారు సార్ ఇది వర్క్ అంతా?
మేమే సార్.
మీరు ఓన్గా వర్క్ చేసుకొని నెక్స్ట్ అదే విధంగా 2 చికెన్ సెంటర్లు మెయింటైన్ చేసుకుంటూ నెక్స్ట్ ట్రేడింగ్ చేసుకుంటున్నారు, మీరే ఇంత ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్. అవును సార్.
అయినా కూడా కొంతమంది న్యూగా వచ్చే వాళ్ళు మేము వేస్తామండి కన్స్ట్రక్షన్ చేసుకుంటామని అంటున్నారండి.
అవును సార్.
వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి మెసేజ్ సార్, యూట్యూబ్లలో చూసి మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాము చేసుకోవచ్చు అని అడుగుతున్నారు, వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారు సార్? మీ యొక్క ఫ్యూ వర్డ్స్, మీ వర్డ్స్ వాళ్ళకి ఏ విధంగా ఉండాలంటే ఇన్స్పైరింగ్, అసలు చేసుకోవాలా వద్దా, ఇన్ని కష్టాలు ఉంటాయనే విధంగా ఒకసారి వాళ్ళకి సమాచారం, వాళ్ళకి మెసేజ్ ఇవ్వండి సార్.
అయితే సార్ ఈ యూట్యూబ్ లో చూసి వాళ్ళు అలాగ అలాగా నేను ఇంకా బాగా వస్తుంది లాభం, లాభం బాగా వస్తుంది అనేసి వాళ్ళకి ఒక అపోహన, అంటే కొత్తోడు పచ్చడంతా తిన్నట్టు వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, నాలాంటి ఒకటి ఉన్నాడు, ఎవరే ఎంత బ్యాచ్ అయితే ఎంత మిగిలిపోయిందిరా, ఎంత చేసుకుంటున్నాం, కోళ్ళ ఫారాలు వేసేసి మనం తీసుకుందాం అనుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త వాళ్ళు చేసుకుండే ఉద్దేశం కాక వాళ్ళకు ఉంటే సార్, ఏదో ఫారం లీజీ తీసుకుండే ఒక్క 2 సంవత్సరాలు దాంతో బాధపడి అప్పుడు ఆడు మగోడితనం ఏంటనేది కొత్తగా వేసుకుండి కొత్తగా కంపెనీగా పెట్టుకుంటాడో లేదా కంపెనీకి ఇచ్చుకుంటాడో లేకపోతే రైతంగా చేసుకుంటాడో ఒక్క సంవత్సరం 2 సంవత్సరాలు అతనికి అనుభవం వస్తుంది కాబట్టి అది చేసుకున్న తర్వాత అప్పుడు సొంతంగా ఓన్గా దిగాలని నాదైతే అభిప్రాయం.
Exactly sir.
అది అంటే అతనికి నా మాట హార్డ్గా అనిపించవచ్చు, కానీ మా బాధ ఏంటంటే అంతకన్నా బాధ కాబట్టి నేను ఆ బాధను అంత హార్డ్గా చెప్పవలసి వచ్చింది. కోళ్ళ ఫారాలు చేసుకుందామనే ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే ఒక 2 సంవత్సరాలు ఎక్కడో దిక్కు లీజీ తీసుకుంటే వాళ్ళ అమౌంట్ ఎక్కడికి పోదు.
అదే సార్, అదే.
పోకుండా చేసుకుంటే అది బెస్ట్. అదే ఓన్గా దిగిపోయి ఎంట్రన్స్ లోనే ఫస్ట్ గుండానే ఓన్గా దిగిపోయారంటే కాక సార్ వాళ్ళు చాలా ఇబ్బందులు పడి చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
Exactly sir, exactly.
అవును సార్, నా సలహా అయితే అదే సార్.
ఇప్పుడు నరసింహమూర్తి గారు ఏమంటున్నారంటే మనకు, సో కొత్తగా యూట్యూబ్లలో చూసి మేము ఫామ్ వేసుకుంటాము, కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్నాం అనే వారి కోసము వీళ్ళు ఓన్గా 20 లక్షలు ఒక 10,000 షెడ్ కన్స్ట్రక్షన్ చేయడానికి మినిమం 30 నుంచి 40 లక్షలు అవుతుంది. కాబట్టి మీరు అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేసుకునే బదులు మీకు అంతగా ఇంట్రెస్ట్ ఉంటే దగ్గరలో మీరు లీజు తీసుకొని సంవత్సరం లేదా అదేవిధంగా ఒక సంవత్సరము లేదా ఒక 6 నెలలు చేసినట్లయితే మీకు అనుభవం వస్తుంది. దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ కావచ్చు అని చెప్పేసి మనకు సలహాలు అనేది ఇస్తున్నారు. అది కరెక్ట్ అయిన పద్ధతి అండి. నిజంగా సార్ చాలా thank you sir, చాలా thank you అండి.
Sir.
Thank.